ఉంది. మూడో కౌంటర్ కూడా వెళ్ళవచ్చు, ఇబ్బంది లేదు. దయచేసి తినే వాళ్ళకు వెనక జరగండి. దయచేసి కొంచెం తినే వాళ్ళకు వెనక జరగండి. దయచేసి కమిటీ వాళ్ళకి ఏ ఇబ్బంది కలగకుండా చూడండి. వద్దండి, ఎవరు నెట్టుకోవద్దు.
అందరికీ నమస్కారం అండి. అంబేద్కర్ నగర్ పిఎస్కే యూత్ ఆధ్వర్యంలో 20వ గణపతి మహోత్సవములు అంగరంగ వైభవంగా జరుగుతున్నవి. 15 రోజులు కార్యక్రమంలో అన్నదాన కార్యక్రమం ఇవాళ జరుగుతున్నది. 4000 మందికి పైగా అన్నదానం చేసి మా కమిటీ వాళ్ళు నిర్వహించి ఉన్నారు. దీనిని ప్రజలందరూ తప్పక దాన్ని సద్వినియోగం చేసి వినియోగించుకోవాల్సి కోరుచున్నాము. ఈ అన్నదాన కార్యక్రమం రోజు ఇంకొక మహత్వకరమైన సంగతి చేశాము. కమిటీ వారు నిర్ణయించుకున్నాము. స్వామివారి చేత ఈ 9 5 రోజులు పూజ నిర్వహించిన లడ్డు లక్కీ డ్రా విధానం అనేది చేసి ఉన్నాము. దానికి ఒక 50 రూపాయలు కౌంటర్ కట్టి డ్రాలో మీరు గెలుపొందుకోవచ్చు.
భక్తులందరికీ విజ్ఞప్తి అండి, పిఎస్కే యూత్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము.
అది 15వ తారీఖు నిమజ్జనం రోజు సాయంత్రం 4 గంటలకు లక్కీ డ్రా అనేది ఓపెన్ చేస్తాము. అప్పుడు లక్కీ డ్రాలో గెలుచుకున్న వారు ఆ లడ్డును సొంతం చేసుకుంటారు. మాది పిఎస్కే యూత్ ఆధ్వర్యంలో అండి. మా కమిటీ నెంబర్ వచ్చి మా కమిటీ సభ్యుడు ముఖ్య పఠాన్ సుబానీ ఖాన్ మరియు ప్రేమ్ కుమార్, సాగర్, మున్నా, యేసుబాబు, అభి, సాయి వెంకటేష్ మా కమిటీ అండి అది.
దయచేసి అందరూ లైన్లో నుంచోవాల్సిందిగా కోరుతున్నామండి. దయచేసి అందరూ లైన్లో నిల్చోవాలి. మూడో కౌంటర్ కూడా ఉంది, మూడో కౌంటర్కి వెళ్ళొచ్చు.
నా తర్వాత వారసు వీడే చేసేది. అందరికీ నమస్కారం. నా పేరు ప్రవీణ్ కుమార్, నాని అంటారు అందరు నన్ను. యోగి ఆదిత్యనాథ్ యువసేన పేరు మీద మొదటిసారి గణపతి మహోత్సవాలు జరుపుతున్నాము ఏటి అగ్రహారంలో. ఇటు మొత్తం క్రిస్టియన్స్ ఏరియా. అలాంటి చోట ఒక్క నిలబడి చేస్తున్నాము. 15వ తారీఖు అన్న ఆదివారం నిమజ్జన కార్యక్రమం పెట్టుకున్నాము. దయచేసి వచ్చేవాళ్ళు ఉంటే రావాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు భారీ ఎత్తున 1000 మందికి అన్నదానం జరుపుతున్నాను. మీ వంతు ఏమన్నా సాయం చేయగలిగితే, ఇది నా ఒక్కడి చేతి మీద జరుగుతుంది. నేను ఒక్కడినే కష్టపడుతున్నాను, సపోర్ట్ ఎవరు లేరు. దయచేసి మీ వంతు సహాయ సహకారాలు కొంచెం అందించగలరు. అందరికీ నమస్కారం.